So the two opening batsmen for India are there. Sachin Tendulkaran from uh, the Pakistani fastballers really will... Uh... he goes after that one, and it's six. Wow. Straight back past the ball for four. No ball as well, so that'll be five runs. Six. And he goes after one, and it's six. Away on the this outfield is kicking up. Six. <laughs>

నేను బంతిని కొడితే అది బిల్లా టెబుల్ లో గంట సార్ ఇంకో మంది ఎక్కడ ఉందో కనపట్టలేదు వరల్డ్ కప్ రావాలని కళ్ళ గంట తప్ప నువ్వు కళ్ళని పిల్లల్ని కనాలనుకుంటే ఇంటికి వెళ్ళి మంచి మీద అవుట్ సార్ గుర్తుంచుకోండి సార్ ఓకే ఎప్పటికైనా నేను పెద్ద క్రికెట్ ప్లే కాకపోతానా నా ఆటోగ్రాఫ్ చేత తీసుకునే చేయకపోతే నా పేరు రాంబాబే కాదు సార్ కారణాల వల్ల ఈ ఫ్యాక్టరీని బేలం వేయడం జరుగుతుంది ఫ్యాక్టరీ ఓనర్ పవన్ కళ్యాణ్ గారి పాట రెండు కోట్లు మూడు ఐదు హలో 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 గుడ్ ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పదమూడుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది మీరు ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఒకటోసారి ఇరవై ఒకటి రెండోసారి ఇరవై ఒకటి మూడోసారి థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ సార్ మీరు ఆ ఇరవై ఒక్క కోట్లు ఇప్పిస్తే వాట్ డూ యూ మీన్ ఇరవై ఒక్క కోట్ల అదే సార్ మీరు ఈ ఫ్యాక్టరీని వేలం ఇరవై ఒక్క కోట్లకు పాడారు కదా నేను పాడేనా ఎప్పుడు పడినా ఇప్పుడేగా ఇరవై ఒకటి అన్నారు వాడు ఎవడ ఇరవై అంటే నేను ఇరవై ఒకటి అన్నాను అంటే పదకొండు అన్నాను పదేండు అంటే పదకొండు అంటాను మీకు లెక్కలు రావని ఇప్పుడు నువ్వు ఇరవై రెండు ఎనికండి ఇరవై మూడు అంటారు కండి డోంట్ డిస్టర్బ్ మీ అంటే మేమంతా లెక్కలు రాని సవటలం నువ్వు గొప్ప లెక్కలు మాస్టర్వి పెద్ద కారులో వచ్చేసావు ఏదం పాట మళ్ళీ మొదలెట్టండి రా ఏంటో ఈ జనరేషన్ అందుకే అంటారు జపాన్ లో తుఫాన్ రాదండి ఆ మాటకి అర్థమైంది సార్ కొన్నిటికి మీనింగ్స్ ఉండవు ఫ్లో లో వచ్చినప్పుడు ఫాలో అయిపోవడమే ఫాలో మీ సార్ సార్ ఇంతకీ కార్ అయినా కొంటారా లేకపోతే కారు కారు కొంటాను నేను ఇప్పుడు చెప్పాను ఏదైనా ఉద్యోగం దొరుకుతుందా అని మీ షోరూమ్ కి వస్తే వస్తే రండి సార్ వెల్కమ్ సార్ అని కారు చూపించాను చూపించి క్లచ్ ఉంది బ్రేక్ ఉంది అని చెప్పారు కానీ నా జేబులో డబ్బులు ఉన్నాయని అడిగారా అడగలేదు ట్రైల్ కెళ్ళండి సార్ ట్రైల్ కెళ్ళండి సార్ అన్నారు నువ్వు ట్రైల్ తీసుకొచ్చా నేను ట్రైల్ కొచ్చా ఏంటమ్మా ఏంటి సార్ మీలాంటి వాడు స్టేట్ కి ఒక్కడు ఒక్కడుంటే చాలు సార్ ఏంటో అంత నీ అభిమానం అందుకే అంటారు అరటి పండులో పండు దీన్ని ఆహా తొక్కలోది ఏం చెప్పారండి ఇలాంటివి లక్ష చెబుతా పోయా పోరారే కారు నమ్ముకొని రా కాలం ఉన్నాను నాలుగు ఇక చేసుకోట్టు ఇట్ట కొట్టు కొట్టి ఇప్పుడు యాభై క్లాసులు బాగొట్టు అంటే హాఫ్ సెంచరీ ఏమైంది మా ఏమైంది మా లేడు వాడు పది మంది ముందు నన్ను మెడ పట్టుకొని బయటికి తీశాడు తెలుసా ఎప్పుడో చేయాల్సిన పని ఇప్పుడు చేశాడు అనమాట ఇంతకంటే కారణం ఏం కాదు మందు

అప్పు తీసుకున్న ఎదవలిద్దరు కరెక్ట్ టైం డబ్బులు ఇచ్చేస్తే ల్యాన్సర్ కార్యం కర్మ ఏకంగా బెంజి బెంజి కరెక్ట అసలు ఇవాళ వాళ్ళ సంగతి తెలుసుకోవాలి అటో ఇటో పద పను రేపు నుంచి మందు మానేస్తాడు ఏను మందు మానేస్తాడు అల్లుడు నిన్న మానేస్తానన్నా మొన్న మానేస్తానన్నా అంత ముందు మానేస్తానన్నా మందు మానేస్తానని చెప్పగలడు నేను దండం పెడతాను అది కాదు మావా రోజు మందు మానేస్తాను పోతే నెక్స్ట్ డే తాడ ఇంట్రెస్ట్ ఉంటా అందుకే అన్నారు గుడ్డు గుండ్రంగా ఉండదు భూమి గుట్టేం కాదు గుడ్లు మనకెందుకు ఉంటే ఇవ్వవా అదే ఎప్పుడు వస్తే ఉండదా అదే ఎప్పుడు తెలిస్తే చెప్పవా ఒక్కసారి వన్ డే మ్యాచ్ చూపించావని పాతిక మేలు అప్పించారు అది తిరిగి ఇవ్వకపోగా నా ఈ పరిచయం చేసి రెండు లక్షల అప్పుడు రెండు లక్షలు కూడా అప్పు అప్పు కాదా మరి వెయ్యి కోట్లు మన దేశం వాళ్ళు వరల్డ్ బ్యాంక్ దగ్గర తీసుకున్నారు దాన్ని అడుగు అప్ అంటారు మరి నేను ఇచ్చిన దాన్ని ఏమంటారు చేయబోదరు అంటారు అదే ఎప్పుడు ఇస్తామంటాను చేతిలో ఉన్నప్పుడు అంటారు బాటిల్ వెళ్ళిపోయిందంటే ఆ బిల్లు నువ్వే కట్టాలి అక్కడ పెట్టి వద్దున్నా చిన్నపిల్లలు ఏడుతా పెట్టి నీకు ఎంత ఇవ్వాలి టూ ట్వంటీ ఫైవ్ ఇంకో ట్వంటీ ఫైవ్ ఉందా ఉంది మొత్తం రౌండ్ ఫిగర్ టూ ఫిఫ్టీ ఇద్దా ఓ ట్వంటీ ఫైవ్ కాశీరా నేను పక్కన చేస్తున్నాను చెప్పించేవాయి మా తెలీదా ఇందా కలిసి వచ్చింది చెయ్యి ఇందా

ఏంటంటే మీరు మొన్న మీ కోసమే కొమ్మ దగ్గర వెయిట్ చేస్తే ఎవరికోసమే వెయిట్ చేస్తున్నావు అన్నారు సరిపోలే ఎందుకు వచ్చినా గొడవ అని తలుపు వేసుకొని పడుకుంటే ఎన్ని సార్లు గాలిఫీలు కొట్టాలే అని తిట్టాను ఇవ్వాలేమో ఇలా అంటున్నారు ఏండే ఆ ఇష్ట అంటాను రోజుకో టైపులో నా ఇష్ట వచ్చినట్టు పెడతాను ఏ తిండకూడదా ఇలా పోతుంది మేడం ఏ నువ్వండి రా గుడ్డ బోపుల గుడ్లా పోయింది చూస్తురా ఎప్పటికప్పుడు పని ఏ విసరవా వస్తున్నానండి ఎక్కడ ఎక్కడ ఆ ఏంట చల్లగా ఉంది మీరు విషయం అన్నానికి చలబడిపోయిందండి ఆ కౌంటర్ అన్నమాట ఎన్ కౌంటర్ అయిపోదా చేస్తే ఆ ఏంటి ఇది అన్నవా ఇవ్వడం బాగా నేర్చుకున్నావు నువ్వు మాడిపోయింది కాబట్టి ఇంకొక అరగంట బెగ్ చేస్తాను పలా చేసుకుందిరా ఇంట్లో బియ్యం లేవండి బియ్యం లేవా ఏం చేస్తున్నావు నువ్వు బియ్యం లేకపోతే సూపర్ మార్కెట్ కెళ్ళి బియ్యం తెచ్చుకోవచ్చు కదా మీరు డబ్బులు ఇవ్వలేదు కదండి డబ్బులు లేకపోతే సూపర్ మార్కెట్ రాంబాబు గారి ఆడు నీ మీద ఉమ్మేస్తే నువ్వు నా మీద చెప్పాలా ఆడి సంగతి నేను చూసుకుంటాను గానీ ఎప్పుడు నన్ను ఏం చేయమంట మేలుకుంటే నీ ఆరోగ్యం పాడైపోదు మరి తాగితే అది నీకు పచ్చి నిజం చెప్పనా రేపటి నుంచి నాలుగేళ్లుగా భలే చెప్తున్నారు అరే నువ్వు ఇంకా ఐఎమ్ వెరీ సారీ డార్లింగ్ అంతే అన్నారు ఫ్రూట్స్ తినాలి ఫ్లూట్ వినాలి అని అంటే

ஏடி <osium tan> <maple> hmm. <rumor cow lagala> <ut> <mesela> ఇప్పుడు నువ్వు నా పెడతావా అవునండి అలా చేస్తే నేను కూడా నీ ఆడ దండం పెడతాను అదేంటి చూడు నా దృష్టిలో భార్యాభర్తలు ఇద్దరు సమానమే అదృష్టవంతురాలండి మొదట రాత్రికి అలా అనేస్తే ఎలా అలవాట్లు లేవా ఎందుకు లేవు పొద్దున్నే లేవగానే పళ్ళు తోముకుంటాను తోముకోగానే పాలు తాగుతాను తాకా తవ్వుకోగానే టిఫిన్ తిండి అబ్బా అవి కాదండి మరి సిగరెట్లు చిచ్చి పాన్లు మందు మీరు నిజంగా చాలా గ్రేట్ అండి థ్యాంక్స్ మీకు ఏ లేవు కదా అబ్బా మనిషిని తర్వాత అలవాట్లు లేకుండా ఎందుకుంటారు ఇప్పుడైనా అవసరం అయితే అబద్దాలు చెప్తానంతే అబద్దాలే కాదు